జై శ్రీరామ్ అండి. నేను మన వారణాసి నగరంలో ఉన్నాను. అలాగే ఇప్పుడు గంగా నదిపై ట్రావెల్ చేస్తున్నాను. మీరు చూడొచ్చు గంగా నది, అలాగే గంగా నది ఒడ్డున్నటువంటి ప్రతి కట్టడాన్ని కూడా మీరు చూడొచ్చు. మన పూర్వీకులు మనకు అందించినటువంటి గొప్ప ఆస్తి ఏమైనా ఉంది అంటే మన హిందూ సంస్కృతిలో అనేక నగరాలు ఉన్నాయి. అందులో కాశీ ఒక ముఖ్యమైన నగరం. కాశీ ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తూ ఉంటుంది. మీరు అలా చూడండి, ఈ కట్టడాలన్నీ కూడా చాలా అద్భుతంగా ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంటుంది. ఆ పైన చూడండి ఒకసారి చిహ్నం ఏదుందో. మనపై ఎన్నిసార్లు దాడి జరిగింది, దాడి జరిగేటప్పుడు మనం ఏం కోల్పోయాము అనేదాన్ని ఆ మసీదుని మీరు బాగా చూడొచ్చు. ఎంతమంది వచ్చి దాడి చేసి మన నది ఒడ్డున ఆ మసీదు అసలు ఎలా వచ్చింది? హిందువులందరూ వస్తున్నారు, ప్రతిసారి వచ్చి తీర్థయాత్రలు చేసుకుని వెళ్తున్నారే, కనీసం గమనిస్తలేదా? మీ కంటికైనా కనిపిస్తలేదా మీకు ఆ మసీదు? ఎక్కడైనా సరే వాళ్ళ వాళ్ళ దేశాల్లో మన చిహ్నాలు ఏమైనా మనం కట్టామా, వాళ్ళు ఏమైనా పగలగొట్టామా? కనీసం ఎప్పటికైనా మేలుకోకపోతే ఎలా? ఇంత అన్యాయం జరుగుతున్నప్పటికీ కూడా చూడండి ఈ అద్భుతాన్ని చూడండి, మీ కళ్ళుకు పట్టవు. అటువంటి మన గుళ్ళ మీద, మన గోపురాల మీద మసీదులు కట్టారు. ఎంతమంది మొఘలులు దాడి చేశారండి మన కాశీ మీద. మన పూర్వీకులు ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు. మన పూర్వీకులందరూ ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారండి ఈ కాశీ నగరం కోసం, ఈ శివాలయం కోసం. అయినప్పటికీ కూడా దుండగులు వచ్చి శివాలయాన్ని పడగొట్టి ఇంత చేశారే, ఇప్పటికీ కూడా కళ్ళు తెరుచుకోలేట్లేదు హిందువులు. ఇప్పటికీ కళ్ళు తెరుచుకోవట్లా. ఇంత అన్యాయం జరిగింది, ఇంత కోల్పోయాం, ఇక ముందు ఇటువంటివి జరగకూడదు. మనల్ని, మన సంస్కృతిని, మనల్ని మనం కాపాడుకోవాలన్న ఆలోచన, అవగాహన రాకపోతే ఎలాగండి? మన జీవితంలో ఒకసారైనా కాశీ దర్శనం చేసుకోవాలి. మన జీవితం చివరి క్షణాల్లో కాశీలోనే బతకాలి, మన చివరి ప్రాణం కాశీలో వదలాలని హిందువులు కలలు కంటారు. అటువంటి నగరాన్ని మనం ఎలా ఉంచుకోవాలి, ఎంత కాపాడుకోవాలి, ఎంత నేర్చుకోవాలని మనం. మన ముందు ఒక భూతల స్వర్గం ఇది కాశీ. వారణాసి అనేది ఒక భూమి మీద ఒక స్వర్గం, ప్రపంచంలో ఎక్కడా ఉండదు అటువంటి స్వర్గం, అటువంటి గొప్ప మహానగరం ఇది. అటువంటి నగరంలో కొన్ని వేల మంది ప్రతిరోజు హిందువులు ఇక్కడికి వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఎందుకు వస్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు ఏమీ తెలియదు. గంగా నదిలో స్నానం చేసుకోవాలి, పుణ్యం వస్తుంది. అలాగే శివాలయం దర్శనం చేసుకోవాలి. అంతేగాని నా గంగానది బాగోవాలి, నా శివాలయం బాగోవాలి, నా సంస్కృతి, నా సాంప్రదాయం ఇలాగే ఉండాలి, కలకాలం ఇలా ఉండాలన్న ఆలోచన రాకపోతే ఎలా?
ఈ ఈ వీధుల్లో చిన్న చిన్న సందుల్లో, ఈ నదికి వచ్చేటప్పుడు చిన్న చిన్న వీధులు, ఆ వీధుల మధ్యలో చిన్న పురాతనమైనటువంటి దేవాలయాలు, దేవాలయాల మీద ఇల్లులు, ఇల్లుల మధ్యలో దేవాలయాలు, కొన్ని కొన్ని పడగొట్టేసి మసీదులు. అసలు ఇవన్నీ ఎలా వచ్చాయి? ఎంతమంది ఎన్ని సంవత్సరాలు దాడి చేస్తే వచ్చాయి? సరే అయిపోయింది, గతం అయిపోయింది అనుకుందాం. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? మన పని ఏంటి? మన సంస్కృతిని నెక్స్ట్ తరానికి మనం అందించాలా లేదా? మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలా లేదా? ఇలా ఉండిపోతే ఎంతకాలం, ఇంకా ఎంతమంది వచ్చి దాడి చేయాలి, ఎంతమందితో మనం పడాలి? చాలా గొప్ప నగరం, చూస్తుంటే చూడాలనిపిస్తుంది, అలాగే చూస్తుంటే బాధ అనిపిస్తుంది, తట్టుకోలేనంత బాధగా ఉంది. అందుకే మేము ఎప్పుడు కూడా అంటాం, మన దేశాన్ని హిందూ దేశంగా ముందు ప్రకటించండి, మన సంస్కృతిని మన సాంప్రదాయాన్ని మనమే కాపాడుకోవాలి. ఎవరో రారు, ఎవరో వచ్చి కాపాడరు, ఎవరో వచ్చి మనకు న్యాయం చేయరు. మనల్ని మనమే కాపాడుకోవాలి. ఎంతోమంది చూడొచ్చు మీరు, వస్తున్నారు వెళ్తున్నారు, ఎందుకు వస్తున్నారో తెలియదు, ఎందుకు వెళ్తున్నారో తెలియదు. ఇక్కడికి వస్తే పుణ్యం వస్తుంది, పూ మన చనిపోయిన వాళ్ళకి పిండం పెడితే వాళ్ళు స్వర్గానికి వెళ్తారనే విషయం తెలుసు. తరతరాలు ఉండాలి కదా ఈ ఆచారం, ఈ సాంప్రదాయం, ఎన్ని తరాలైనా ఇలానే ఉండాలి కదా. ఇలా ఉండాలంటే మనం ఏం చేయాలి? మన సనాతన ధర్మాన్ని, మన సంస్కృతిని మనం కాపాడుకోవాలి. ఆ మాత్రం ఆలోచన లేకపోతే ఎలా? చూడండి ఒకసారి బాగా చూడండి, మనం మణికర్ణిక ఘాట్ దగ్గరలో ఉన్నాం, మీరు దగ్గర నుంచి చూడొచ్చు. కాస్త ఎదరకు వెళ్తే కాశీలో చనిపోతే చాలా మంచిది, ఇక్కడ చనిపోయిన వాళ్ళు స్వర్గానికి వెళ్తారు, ఇది వాస్తవం, సనాతన ధర్మం ఇదే చెప్తుంది. అటువంటి ఘాటు ఆల్రెడీ శవాలని దానపరిచే కార్యక్రమం కూడా జరుగుతుంది, మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఎంతమంది హిందువులు వస్తున్నారు పోతున్నారు, ఎందుకు వస్తున్నారో ఎందుకు వెళ్తున్నారో తెలియదు. ఎంతమంది దాడి చేశారు మన దేవాలయాలు, ఇంతలా పాడైపోయాయి, వీటిని మనం కాపాడుకోవాలి. ఇక ముందు దుండగులకి మన దేవాలయాలు మన సంస్కృతి గురి కాకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి అన్న కనీస ఆలోచన లేకపోతే ఎలాగండి? జీవితంలో చాలామంది గొప్పవాళ్ళు పెద్దవాళ్ళు ఏ నగరమైనా వెళ్ళి సెటిల్ అవ్వాలి, బతకాలనుకుంటారు. కానీ ఈ నగరం చావడానికి వస్తారు, అంత గొప్ప నగరం ఇది. ఇక్కడ తన చివరి శ్వాస విడిచిపెడితే చాలా గొప్పదని నమ్మే ఏకైక నగరం, ప్రపంచంలోనే ఏకైక నగరం. అటువంటి ఈ నగరానికి మనం రావడం చాలా గొప్ప విషయం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి హిందూ పైన ఉంది.
ప్రతి హిందువు కూడా ఈ సంస్కృతిని, సాంప్రదాయాన్ని కాపాడాలి, ఈ సంస్కృతిని నిలబెట్టుకోవాలి. ఇటువంటి గొప్ప వింతని మనం రక్షించుకోవాలని ఆలోచన లేకపోతే ఎలాగండి? చూడండి ఎన్ని దేవాలయాలు, దేవాలయాల మీద ఇల్లులేంటండి బాబు. మరికొన్ని దేవాలయాల మీద మసీదులు, మరికొన్ని దేవాలయాలు అయితే ఏకంగా కూలగొట్టేశారు. ఇప్పటికి కూడా చాలామంది హిందువులు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు, బట్టలు మార్చేసుకుంటున్నారు స్నానం చేసి. ఎక్కడ దేవాలయం మీద. అరే బాబు ఇక్కడ దేవాలయం కింద ఉందంటే కనీసం వాడికి అది దేవాలయం అనే విషయం కూడా తెలియట్లా. అంటే వాడు దేనికి వస్తున్నాడు? వాడు టార్గెట్ రీచ్ అవ్వాలన్నమాట. ప్రైజ్ మనీ, స్నానం చేసేయాలి, దర్శనం చేసుకోవాలి, పుణ్యం వచ్చేసింది, వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి, అంతే. ఇది కాపాడుకోలేదు. మన ఇంటికంటే ఎక్కువ, మన ఇల్లు పోయినా నో ప్రాబ్లం, మన ఇంట్లో దీపం ఆరిపోతే మన ఇల్లు మనం బాధపడతాం, కానీ ఇది మనకు ముఖ్యం. మన నెక్స్ట్ తరానికి ఇది మనకి చాలా ఇంపార్టెంట్. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఈ వీడియో పూర్తిగా చూడండి. జై శ్రీరామ్.